నమస్తే, నేను ఆదిత్య. మళ్ళీ మీ ముందుకొచ్చేశాను. ఈరోజు నేను మిమ్మల్ని నా ప్రియమైన జీనర్స్ వద్దకు తీసుకెళ్తున్నాను. ఎందుకంటే Kasturi Cotton భారత్ ప్రయాణం మొదలయ్యేది జీనర్స్ తోటే. మీకు తెలిసే ఉంటుందని విశ్వసిస్తున్నాను. Kasturi Cotton భారత్ అనేది టెక్స్టైల్ మినిస్ట్రీ, భారతీయ కపాస్ నిగం మరియు టెక్స్ ప్రోసెల్ ద్వారా మన పత్తిని మళ్లీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచేందుకు చేస్తున్న కృషి. మరియు మీరు మాత్రమే దీన్ని సాధ్యం చేయగలరు, ఎందుకంటే మీరు రైతులు ఇంకా స్పిన్నర్లతో కలిసిమెలిసి ఉంటారు. మరియు మీరు ఉత్తమమైన పత్తిని సోర్స్ చేసి, జిన్ చేసి, స్పిన్నింగ్ కోసం సరఫరా చేస్తారని నిర్ధారించుకోవచ్చు. తద్వారా తుది ఉత్పత్తి ప్రపంచం ఇష్టపడే నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా ఉంటుంది. మరియు ప్రపంచం దాన్ని ఇష్టపడినప్పుడు మార్కెట్ దానికోసం ప్రీమియం చెల్లించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇది ఎంత శుభవార్త కదా! కాబట్టి ఈరోజే మొదటి అడుగు వేయండి. Kasturi Cotton భారత్ కార్యక్రమం కోసం www.kasturicotton.comలో పేరు నమోదు చేసుకోండి మరియు టెక్స్ ప్రోసెల్ బృందం మిమ్మల్ని విజయం వైపు నడిపించడానికి మార్గదర్శనం చేస్తుంది. రండి, ఇప్పుడు మనమందరం కలిసి Kasturi Cotton భారత్ను ప్రపంచ ప్రఖ్యాతి చేద్దాం.